హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ శైలినండి. ఈ వ్లాగ్ వచ్చేసి మా పిల్లలకి మేము పెరిగిన ఇల్లు, మేము ఉన్న ఇల్లు అన్నీ చూపించడానికి కోసం మా పిల్లల్ని తీసుకెళ్ళామన్నమాట. మా డాడీ వచ్చి చెప్తూ ఉన్నారు, ఇక్కడ ఒక 1 ఇయర్ ఉన్నాము ఇక్కడ ఈ హౌస్లో అని చెప్పేసి మా పిల్లలకి చెప్తా వస్తున్నారన్నమాట. అలాగే మా డాడీ పేరు చెప్పేసి మాకు ఒక ప్రొవిజన్ షాప్ అనేది సిఆర్ఎస్లో వాళ్ళు ప్రొవైడ్ చేశారనమాట. అక్కడ వచ్చేసి మేము సరుకులన్నీ తీసుకుంటాం. మంత్లీ ఇంటికి కావాల్సిన ప్రొవిజన్స్ అన్నీ ఇక్కడ తీసుకుంటాం అనమాట. అది మా డాడీ చూపిస్తున్నారు పిల్లలకి, ఇక్కడ ఇది తీసుకుంటాము అని చెప్పేసి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ పిల్లలకి చెప్తూ తీసుకొచ్చారనమాట. ఇక్కడంతా మేము సైకిల్ వేసుకొని వచ్చేవాళ్ళం చిన్నప్పుడు. అలాగే మా మమ్మీ కమిటీ మెంబర్, ఉమెన్స్ ఆర్గనైజేషన్లో మెంబర్ అనమాట. వాళ్ళు ఏదైనా అకేషన్స్ అలాగా ఉమెన్స్ అందరూ గెట్ టుగెదర్ అయ్యేసి ఇక్కడ ఫంక్షన్స్ అన్నీ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ కిట్టి పార్టీ అలా చేసుకుంటూ ఉంటారనమాట మంత్లీ వన్స్. అది చెప్తూ ఉన్నారు. అలాగే పాప ఒకసారి మా మమ్మీని పికప్ చేసుకోవడానికి మా డాడీ వచ్చారనమాట, పాపని తీసుకొని. ఆ బ్యాంగిల్ అనేది పాప ఇక్కడ ఎందుకో తీసి కాలువలో వేసేసింది. చాలా చిన్న పాప. ఎక్కడ పోయిందని చెప్పి చూస్తే ఇక్కడ వేసాను అని చెప్పేసి పాప చెప్పింది. తర్వాత అది తీసి అది చెప్తూ వచ్చారనమాట మా నాన్న, ఇక్కడ ఇలా చేసావు అని చెప్పేసి అలా చెప్తూ వచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి రోడ్డు పక్కనే గూడ్స్ అనేది ఆగింది. చూపిస్తున్నారు, ఇదిగోండి ఇది ఆఫీసు, ఇది గూడ్స్ ట్రైన్ అని చెప్పేసి పిల్లలకి చూపిస్తూ ఉన్నారనమాట. అలాగే మా నాన్నకి ఇక్కడ ఒక యాక్సిడెంట్ అయ్యిందనమాట ఈ ప్లేస్లో. అది కూడా పిల్లలకి చెప్పారనమాట, ఇలాగా నాకు ఒక యాక్సిడెంట్ అయ్యింది, చాలా పెద్ద యాక్సిడెంట్ అని చెప్పేసి మా పిల్లలకి చెప్తూ ఉన్నారనమాట. అది అప్పుడు మా పాప నేను 5th మంత్లో ప్రెగ్నెన్సీ అప్పుడు జరిగింది. అవన్నీ పిల్లలకి చెప్తూ ఉన్నారనమాట. ఇది వచ్చేసి క్యాంటీన్ అనమాట. ఫ్రైడే ట్యూస్డే ఇక్కడ వెజ్ పులావ్ చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మా నాన్న రేర్గా తింటూ ఉంటారనమాట. అది చెప్తూ ఉన్నారనమాట పిల్లలకి. అలాగే ఇక్కడ కమ్యూనిటీ హాల్ అనేది ఒకటి ఉందన్నమాట. అంటే వాళ్ళ ఫంక్షన్స్, అవార్డ్స్ అవి ఇక్కడ ఇస్తారు అని చెప్పేసి చూపిస్తూ ఉన్నారు అది పిల్లలకి.
అదిగోండి ఇదే. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కమిటీ హాల్ అనమాట. ఇక్కడ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అని జరుగుతూ ఉంటాయి అనేసి చూపిస్తున్నారు. మా పాప వచ్చేసి చెప్తుంది, ఇక్కడే కదా నీకు రిటైర్మెంట్ అయింది, ఇదే కదా మీ ఆఫీసు, ఇక్కడే కదా మీ బ్యానర్స్ కూడా పెట్టారు అని చెప్పేసి మా పాప మా డాడీని అడుగుతుంది అనమాట. పెద్ద పాప అది చెప్తూ ఉన్నారనమాట. ఇది వచ్చేసి సంఘ్ ఆఫీసు అని చెప్పేసి చెప్తున్నారు. ఇట్లా పిల్లలకి అన్నీ చెప్తూ వస్తున్నారు అనమాట మా డాడీ. ఇది వచ్చేసి మా రైల్వే హాస్పిటల్. ఇక్కడ మాకు ఏదైనా బాగాలేకపోతే మేము ఇలా నడుచుకొని వచ్చేసి మా నాన్న పేరు చెప్పంగానే మమ్మల్ని చూడంగానే ఆ స్లిప్స్ అనేసి వాళ్ళు సీల్ వేసి ఇచ్చేస్తారు అనేసి చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి వీళ్ళు వెళ్ళి చూపించుకొస్తారు అనేసి. మేము ఇంత దూరం నడుచుకొని కాలేజ్కి స్కూల్కి వెళ్ళేవాళ్ళం అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ పక్కన రైట్ సైడ్ వచ్చేసి ఇది వచ్చేసి శ్మశానము. అంతకుముందు మేము చదివేటప్పుడు అసలు గోడ లేదనమాట. పక్కనే బాడీస్ అన్నీ కాల్చేది అవన్నీ చూసేవాళ్ళం. ఇంకా మాకు అది తప్పదు, అలవాటు అయిపోయింది దారి అనమాట అది. ఇంక ఇది ఒక్కటే దారి ఉంటుంది మాకు. అందువల్ల మెయిన్ రోడ్ నుంచి ఇలాగ వెళ్ళేవాళ్ళం. ఇలాగ అన్నీ చెప్తూ వచ్చామన్నమాట పిల్లలకి. ఇదిగోండి ఇంత దూరం నడిచాము, ఇంత దూరం సైకిల్లో వెళ్ళాము అని చెప్పేసి. ఇది వచ్చేసి KV2 school అనమాట, కేంద్రీయ విద్యాలయ 2 స్కూల్. పిల్లలకి చెప్తున్నారు. మా పెద్ద పాప వచ్చేసి ఇక్కడ ఆ గ్రౌండ్లో బాగా ఆడిందనమాట చిన్నప్పుడు, బాగా తిప్పేవాళ్ళం. ఇది వచ్చేసి ఫస్ట్ లైన్ అనమాట. ఇక్కడ వచ్చేసి మా లైన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. ఇదిగోండి మా ఇంటి దగ్గరికి, పాత ఇంటి దగ్గరికి వెళ్ళిపోతున్నాం అనమాట. చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగుందన్నమాట. అదే మా పిల్లలకి చూపిస్తూ వాళ్ళు ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యి చూస్తూ వింటూ వస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి ఎంటర్ అయిపోయాం. కార్ పార్కింగ్ ఇక్కడ సైడ్ పక్కకి పెట్టేసుకున్నాము. ఇదిగోండి ఇదే మా క్వార్టర్స్ అనమాట ఇది. ఇక్కడ వచ్చేసి 25 ఇయర్స్ మేము ఇక్కడే ఉన్నామన్నమాట. కంటిన్యూస్గా ఎక్కడ మారకుండా 25 ఇయర్స్ ఇక్కడే ఉన్నాము. ఇక్కడ ఈ ఏరియాతో చాలా అనుబంధం ఉందన్నమాట. ప్రతి ఒక్క సాడ్ హ్యాపీనెస్ అన్నీ ఆ ఏరియాలో ఉన్నాయన్నమాట. చూడంగానే చాలా హ్యాపీ అయిపోయాము. ఇదిగోండి మా క్వార్టర్స్లోకి ఎంటర్ అయిపోతున్నాము.
ఇది వచ్చేసి మా సెకండ్ హౌస్ అనమాట. పిల్లలు ఇటు వెళ్ళి ఇటు చూస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి ఇది ఫస్ట్ ఇల్లు అనమాట. మేము ఫస్ట్ రాగానే ఈ ఇంట్లో ఉన్నాం. ఇది సి అనమాట, క్వార్టర్స్ నెంబర్, ఇంటి నెంబర్ సి. ఇది వచ్చేసి ఏ, అది బి. సి నుంచి ఏకి వచ్చామన్నమాట. ఇది వచ్చేసి సిలో బ్యాక్ సైడ్ తోట అనమాట. ఈ తాళం చెట్లు మేము చిన్నప్పటి నుంచి, మేము వచ్చినప్పటి నుంచి ఇంతే ఉన్నాయి. దగ్గర దగ్గర ఇది కూడా 50-60 ఇయర్స్ చెట్లు అనుకుంటాను. చాలా పెద్దగా అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి ఇది గచ్చు మేమే వేయించాము. ఇప్పుడు అన్ని క్వార్టర్స్ అంతా కాస్త పడిపోయేలాగా ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ కూర్చొని అన్నం తినేవాళ్ళం అనమాట నైట్ వెన్నెల్లో. అక్కడ మా మమ్మీ చేపలు అవి ఏదైనా వస్తే తీసుకొని తోమి ఇచ్చేసేది. కింద తోమితే కాస్త నీట్గా వస్తాయి అనేసి అలా చేసేదనమాట. ఇప్పుడు వచ్చేసి మా సెకండ్ హౌస్ అనమాట. ఇప్పుడు ఇక్కడ ఒక జామ చెట్టు ఉంది, ఇప్పుడు అది లేదు అని చెప్పేసి చూపిస్తున్నాను. ఇది చూడండి, నేరేడు చెట్టు చాలా బాగుంటుంది. ఇందులో కాయలు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. ఆ సీజన్ వస్తే చాలా చెట్టు నుండి ఎక్కలేని పిల్లలంతా ఈ చెట్టు దగ్గరే ఉంటారు. ఇది వచ్చేసి మా సపోటా చెట్టు. ఇది మా టెంకాయ చెట్టు. మా టెంకాయ చెట్టు పైన అప్పుడు పెయింట్తో రాసాము, అది అలాగే ఉందన్నమాట. అది చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ ఈ గ్రౌండ్లో అయితే మేము ఆడేవాళ్ళం. బాబ్బా ఎలా ఆడేవాళ్ళం అంటే అలా ఆడేవాళ్ళం. ఎంత బాగుందో అసలు ఆ డేస్ మళ్ళీ చాలా రావు అసలు అనమాట. చాలా మిస్ అవుతున్నాం ఇప్పుడు. అలాంటి డేసే మా పిల్లలకి ఇలాంటి ఏరియా ఉంటే చాలా హ్యాపీగా ఉండేది. ఇది వచ్చేసి రాముల వారి గుడి అనమాట. అంతకుముందు ఇంత పెద్దగా లేదు కానీ కొంచెం చిన్నగానే ఉండేది. ఇప్పుడు ఇక్కడ ఈ గేట్ ఉంది, అక్కడి నుంచి అట్లా బ్యాక్ సైడ్కి రాముల వారికి స్టేజ్ లాగా కట్టామన్నమాట. పిల్లలందరం కలిసి రాళ్ళు అవి ఇవి తీసుకొచ్చి స్టేజ్ లాగా ఒక సిమెంట్ గచ్చులాగా వేసి రాముల వారి గుడి కాలనీలో వాళ్ళే పెట్టారనమాట. ఆ స్టేజ్ కట్టడానికి పిల్లలంతా హెల్ప్ చేసాం. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి కుమారి సంధ్యారాణి అని చెప్పేసి మా చెల్లి పేరు ఇక్కడ వచ్చేసి డొనేట్ చేశామని చెప్పేసి, విరాళాలు ఇచ్చామని చెప్పేసి ఇక్కడ రాశారు. ఫస్ట్ వచ్చి రాముల వారు దీంట్లో పెట్టారనమాట. మేము చిన్నప్పుడు మేము ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు కూడా రాముల వారు దీంట్లోనే ఉన్నారు. దాంట్లో నుంచే పూజ చేసేవాళ్ళు. తర్వాత రాముల వారికి ఇలా గుడికి ఇలా కట్టి పూజ చేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి ఒక స్కూల్ ఉండేది, టైనీ టాప్ స్కూల్ అనేసి ఒక స్కూల్, చిన్న స్కూల్ ఉండేది. అది అప్పటి నుంచి మేము ఇక్కడ ఈ సీసా, జారబండ ఇవన్నీ ఆడేవాళ్ళం అనమాట. అక్కడ వేప చెట్టు కనపడుతుంది, అక్కడ వెళ్ళి ఉయ్యాలు కట్టుకొని ఆడేవాళ్ళము. ఒకటి కాదు, ఎన్ని మెమరీస్ ఉన్నాయంటే అన్ని మెమరీస్ ఉన్నాయి ఇక్కడైతే. ఏదో చెప్పడానికి అసలు మాటలు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను అనమాట. అంత మెమరీస్ ఉన్నాయి ఈ ఏరియాలో. ఇక్కడ వచ్చేసి గ్రౌండ్. సండే అలా హాలిడేస్ అలా అయితే క్రికెట్ ఆడేవాళ్ళు అబ్బాయి వాళ్ళు వచ్చేసి. అలాగే మేము కూడా ఇక్కడ ఖోఖో, కబడ్డీ, షటిల్, అబ్బా ఎన్ని గేమ్స్ ఆడేవాళ్ళం అంటే అన్ని గేమ్స్ ఆడేవాళ్ళం. ఇక్కడ గ్రౌండ్లో మా అమ్మకి బైక్ నేర్పించి ఎన్ని మెమరీస్ ఉన్నాయంటే అసలు బాబా చెప్పడానికి అస్సలు అవటం లేదు. చాలా బాధగా ఉంది ఆ ఏరియాని మిస్ అయ్యామని చెప్పేసి. ఇంకా ఇంటికి వెళ్తున్నాం అనమాట. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి మెమరీస్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.